మార్వాడి వాళ్ళు బిజినెస్లో ఎందుకు సక్సెస్ అవుతున్నారు, వాళ్ళు బిజినెస్ ఐడియాస్లో ఎందుకు సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుందంటే వాళ్ళు అన్ని బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయరు. వాళ్ళు పెట్టే బిజినెస్ ఎలా ఉంటుందంటే కస్టమర్ రెగ్యులర్గా యూజ్ చేసే బిజినెస్ ఒకటి, ప్లస్ ఇన్కమ్ ఎక్కువ వస్తుందన్న బిజినెస్లలో వాళ్ళు ఎక్కువగా దిగుతుంటారు. మనం చూడొచ్చు, విలేజ్లో అయినా పల్లెటూరులో అయినా వాళ్ళు పెట్టే బిజినెస్ ఒకసారి మీరు గమనించి చూడండి. వాళ్ళు పెట్టే బిజినెస్ కూడా వాళ్ళు సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్న బిజినెస్, ప్లస్ రెగ్యులర్గా కస్టమర్ ఏం కొంటాడు, ఆ బిజినెస్ లాభాలు ఎక్కువ ఏ బిజినెస్లో వస్తాయి అనేది వాళ్ళు గమనించి ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అందుకనే వాళ్ళు సక్సెస్ వారు కూడా సక్సెస్ రేటు, వాళ్ళ సక్సెస్ రేట్ ఉంటుంది. కాబట్టి అలాంటి బిజినెస్ ఐడియాస్తో మనం కూడా ముందుకెళ్ళి ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చేవి రెగ్యులర్గా కస్టమర్ యూజ్ చేసే బిజినెస్ కనుక మనం స్టార్ట్ చేయగలిగితే చాలా లాభాలు ఉంటాయి. మనం కూడా సక్సెస్ మనం కాబట్టి ఈ మార్వాడి బిజినెస్ స్టైల్లో కనుక మనం కూడా బిజినెస్ స్టార్ట్ చేయగలిగితే మన బిజినెస్ కూడా సక్సెస్ అవుతుంది. వాళ్ళు ఎలా ఒకసారి కనుక వాళ్ళ ఐడియాస్ ఒకసారి మనం గమనించుకున్నా కూడా తెలుస్తుంది వాళ్ళ ఐడియాస్ ఏంటనేది.